బీఆర్ఎస్ బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ అలియాస్ రహేల్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రజాభవన్ ముందు జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో ఆయన నిందితుడిగా ఉన్నారు. ఆ ఘటన తర్వాత రాహిల్ దుబాయ్ వెళ్లాడు. అక్కడి నుంచి హైదరాబాద్ రాగానే ఎయిర్పోర్ట్లోనే పంజాగుట్ట పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అతడిపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
BRS Bodhan మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ అలియాస్ రహేల్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రజాభవన్ ముందు జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో ఆయన నిందితుడిగా ఉన్నారు. ఆ ఘటన తర్వాత రాహిల్ దుబాయ్ వెళ్లాడు. అక్కడి నుంచి హైదరాబాద్ రాగానే ఎయిర్పోర్ట్లోనే పంజాగుట్ట పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అతడిపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, చెప్పండి.
వరలక్ష్మి, గత ఏడాది డిసెంబర్ ఇరవై మూడున ప్రగతి భవన్ దగ్గర ఉన్న బారికేడ్లను రాహెల్ ప్రయాణిస్తున్న బిఎండబ్ల్యూ కారు వేగంగా ఢీకొట్టడంతో అక్కడ పెద్ద శబ్దం వినపడ్డది. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆయన అదుపులో తీసుకున్న రాహెల్ ని అదుపులో తీసుకున్న ప్రయత్నం చేశారు. అయితే రాహెల్ కొంత తెలివిగా ప్రదర్శించేసి, ఎందుకంటే రాహెల్ తండ్రి షకీల్ ఈయన బోధన్ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే. దీంతో ఆయన వాళ్ళ తండ్రికి సమాచారం అందించడంతో తండ్రి రాహెల్ ప్లేస్ లో మరో వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. దీంతో ఆ విధంగా ఆ తర్వాత కేసును ఛేదించారు పోలీసులు. ఛేదించడంతో ఆ భయంతో ఆ రాహెల్ ఇక్కడి నుంచి బొంబాయికి, హైదరాబాద్ నుంచి బొంబాయికి, బొంబాయి నుంచి దుబాయ్కి పారిపోయారు. పారిపోయిన తర్వాత లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఎప్పుడు రాహెల్ ఏ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నా ఇండియాలో ఆయన అదుపులోకి తీసుకున్నట్టు విధంగా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. లుకౌట్ నోటీసులు అంటే ఆ విధంగా ఉంటది. ఏదైనా దేశంకి వెళ్తే వాళ్ళకు లుకౌట్ నోటీసు జారీ చేస్తే ఎయిర్పోర్ట్ కు రాగానే అదుపులోకి తీసుకుంటారు. ఆ తర్వాత ఆ సంబంధిత రాష్ట్ర ఆ ఎక్కడైతే కేసు ఉందో ఆ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులకు అంది అంది సమాచారం అందించడమే కాకుండా ఆ వ్యక్తిని అప్పచెప్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా లుకౌట్ నోటీసులు రాహెల్ మీద ఉండటంతో హైదరాబాద్ కు రావడంతో వెంటనే అదుపులో తీసుకున్నారు. అయితే ఇప్పుడు పంజగుట్ట పోలీస్ స్టేషన్ లో ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇదే పంజగుట్టకు సంబంధించి రాహెల్ ఇక్కడి నుంచి బాంబేకు, బాంబే నుంచి బొంబాయికి వెళ్ళటానికి దుర్గారావు అని అప్పట్లో ఒక సిఐ ఉండేది. ఈ సిఐ అతనికి షకీల్ కి, మాజీ ఎమ్మెల్యే షకీల్ కి సమాచారం ఇచ్చేసి ఈ విధంగా తప్పించే ప్రయత్నం చేశారు. అంటే అందులో ఉన్నట్లుగా ఒక వ్యక్తిని, అందులో తప్పు చేసిన ఒక వ్యక్తిని తప్పించడం కూడా చట్టరీత్యా నేరం. పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉండి ఓ సిఐగా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఈ విధంగా ఎలా చేస్తారంటూ దుర్గారావుని సస్పెండ్ చేశారు. అంతేకాకుండా అప్పట్లో ఆ బోధన్కు కూడా సిఐగా పనిచేసినట్టుగా మాజీ సిఐ ప్రేమ్ కుమార్ ని కూడా ఇదే సలహా ఇచ్చాడు. అంటే ఇక్కడి నుంచి పోతే కొంతకాలం తర్వాత ఈ కేసు తీవ్రత తగ్గుతుంది, ఆ తర్వాత వస్తే ఏం కాదంటూ ఈ విధంగా తప్పుడు సమాచారం ఇచ్చి రాహెల్ ఇండియా నుంచి దుబాయ్కి పంపించారు. దాంతో ఈ విధంగా వచ్చినట్టుగా రాహెల్ అదుపులోకి తీసుకున్నారు. ఈ విధంగా ఇద్దరు సిఐలు సస్పెండ్ చేసినట్టుగా సంఘటన ఉంది. ఇప్పుడు సిఐలు కూడా విచారణ ఎదుర్కొంటున్నారు. ఎట్టకేలకు రాహెల్ రావడంతో ఇప్పుడు రాహెల్ కూడా విచారిస్తారు. ఆ రోజు ఏం జరిగింది, రాహెల్ మీద గతంలో కూడా మరో కేసు ఉంది జూబ్లీహిల్స్ లో కూడా. ఈ విధంగా అన్ని కేసులను కలిపేసి విచారణ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. కేసు తీవ్రత అంటే ఆ రోజు ప్రమాదం జరిగింది వాస్తవం, కాకపోతే ప్రాణాపాయం కావచ్చు, భారీ ఆస్తి నష్టం కూడా జరగలేదు. కాకపోతే భయానికి ఆందోళనకు గురయ్యారు. ఈ తప్పుడు సమాచారం అంటే తప్పుడు సమాచారం ఇచ్చిన సిఐలు కూడా ఒక విధంగా డిపార్ట్మెంట్ లో ఉంటారు, అన్ని తెలిసిన సిఐలు కూడా పెద్దగా ప్రమాదం జరిగినప్పటికీ, పెద్ద నష్టం జరిగినప్పటికీ రాహెల్ ని తప్పించేటట్టుగా ప్రయత్నం చేసి వీళ్ళిద్దరు ఇరుకులో పడ్డారు. అంతేకాకుండా రాహెల్ ను కూడా ఇరుకులో పెట్టారు. ఒక చిన్న కేసుని పెద్దదిగా చేసేట్టుగా ప్రయత్నం అయిపోయిందని చెప్పుకోవచ్చు. చిలికి చిలికి గాలివాన్లా అయిపోయింది. ఆ తర్వాత ఏకంగా పంజగుట్ట పోలీస్ స్టేషన్ లో పనిచేస్తున్నట్టు ఎనభై రెండు మంది సిబ్బందిని సారీ ఎనభై నాలుగు మంది సిబ్బందిని కూడా ఒకేసారి ట్రాన్స్ఫర్ చేశారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి. ఇది కూడా ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంజగుట్ట పిఎస్ లో పనిచేస్తున్న అందరూ కూడా కింద కానిస్టేబుల్ నుంచి పై వరకు సిఐ వరకు అందరినీ మార్చడం కూడా ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. ఒకే పోలీస్ స్టేషన్ లో ఎనభై నాలుగు మంది పోలీస్ సిబ్బందిని మార్చడం కూడా సంచలనం. అయినప్పటికీ కూడా డిపార్ట్మెంట్ లో ఇలాంటి పనులు ఎవరు చేసినా గానీ దానికి పోలీసులు మిగతా పోలీసులు ఎవరు సహకరించినా గానీ ఇలాంటి ఇదే విధంగా చర్యలు ఉంటుందంటూ ఇండికేషన్ ఇచ్చాడు అప్పట్లో సి సిపి శ్రీనివాసరెడ్డి అని చెప్పుకోవచ్చు. అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి ఈ కేసు అనేక మలుపులు తిరుగుతూ వస్తుంది. ఎట్టకేలకు రాహుల్ రాహెల్ ని అదుపులో తీసుకున్నారు. విచారణ రేపటి నుంచి ఇవాళ నుంచే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. Varalakshmi.
Okay right Ravichandra, thank you.